ప్రజాస్వామ్యం అపహాస్యం. పులివెందులలో టీడీపీ అరాచకం. పులివెందుల అంటేనే వైఎస్ కుటుంబం. అక్కడ ఎవరు పోటీ చేసినా వైఎస్ కుటుంబంలోని వ్యక్తి బరిలో ఉన్నట్లే ఓటర్లు భావిస్తారు. అందుకే ఇన్నేళ్లుగా అక్కడ వైఎస్సార్ కుటుంబం గెలుస్తూ వస్తోంది. ప్రజల ఆదరణ పొందుతూ వస్తోంది. ఇన్నేళ్లుగా పులివెందుల వైపు చూసేందుకు కూడా ధైర్యం చాలని టీడీపీ ఇప్పుడు ఇన్నేళ్లకు అధికారం అండతో ఎన్నికల్లో పోటీ చేసింది. ప్రజా మద్దతు లేదు కాబట్టి వ్యవస్థలను మలినం చేసి అధికారులను పాలేర్లుగా మార్చి మొత్తం ఎన్నికల విధానాన్ని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది. ఎన్నికల ప్రచారంలో ఉన్న ఎమ్మెల్సీ రమేష్ కుమార్ యాదవ్ మీద దాడితో మొదలుపెట్టిన దారుణం పోలింగ్ ముగిసే వరకు కొనసాగింది. ఓటర్లను ప్రలోభపెట్టడం దగ్గర్నుంచి పోలింగ్ స్టేషన్లను వేరే ఊరికి తరలించడంతో ఈ అక్రమాలు ఊపందుకున్నాయి. పులివెందులలో ఓట్లేసేందుకు పక్కనున్న జమ్మలమడుగు నుంచి దొంగ ఓటర్లను రప్పించారు. ఇలా చేసినా గెలుస్తామన్న నమ్మకం లేకపోవడంతో పల్లెల్లోకి వెళ్లి భయాన్ని రాజేశారు. వారి ఓట్లు వారు వేసుకునేందుకు అవకాశం లేకుండా చేశారు. YSR Congress Party బూత్ ఏజెంట్లను సైతం పనిచేయనివ్వలేదు. బూత్లలో చొరబడి వారిని ఈడ్చుకొచ్చి బయటపడేశారు. పార్టీ కేడర్ను నడిపిస్తున్న నాయకులు సతీష్ రెడ్డితో పాటు ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్టు చేశారు. ఆయన్ను అడుగు బయట పెట్టనివ్వలేదు. ఆఖరకు వైసీపీ జెడ్పీటీసీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డి సైతం ఓటేయనీయని పరిస్థితి కల్పించారు. డీఐజీ కోయ ప్రవీణ్ సారథ్యంలో పోలీసులు ఏకంగా టీడీపీ కండువాలు వేసుకుని ఉద్యోగం చేశారు. వైసీపీ కార్యాలయం మీద దండయాత్ర చేశారు. కలెక్టర్ చూస్తూ ఉండగానే జమ్మలమడుగు నుంచి వచ్చిన టీడీపీ సర్పంచులు, ఇతర నాయకులు వచ్చి దొమ్మీ చేసి దొంగ ఓట్లు వేశారు. మొత్తం ఎన్నికల విధానాన్ని హైజాక్ చేసి ప్రజాస్వామ్యాన్ని పాతరేశారు. అసలు ఎన్నికలు ఎలా జరగకూడదు, ఎలాంటి ఘోరాలు చేస్తారనే దానికి ఈ పులివెందుల ఎన్నిక ఒక కేస్ స్టడీగా తీసుకోవచ్చు. పట్టపగలు ఇంత ఘోరం జరుగుతున్నా ఎన్నికల కమిషన్ గాని అధికారులు గాని కిక్కురుమనలేదు. అంతా సవ్యంగానే ఉందన్నట్లుగా గుంభనంగా కూర్చున్నారు. ఇక టీడీపీ నాయకులు మొత్తం ఎన్నికల వ్యవస్థను అవహేళన చేసి ఘనకార్యం చేసినట్లు వికటాట్టహాసం చేస్తున్నారు. ఇదీ చంద్రబాబు విధానం, ఇదీ చంద్రబాబు కుటిలత్వం. వ్యవస్థలను భ్రష్టు పట్టించడంలో చంద్రబాబు గ్రాండ్ మాస్టర్ అని ఈ పులివెందుల ఉప ఎన్నికలు మరోమారు రుజువు చేశాయి.